నమస్తే అండి, welcome back to Krishna's kitchens. ఈరోజు వీడియో వచ్చేసి చేదు లేకుండా కాకరకాయ వెల్లుల్లి కారం అండి. చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేదు అనేది అస్సలు ఉండదండి. ఇది పప్పులో కానీ సాంబార్లో కానీ చాలా బాగుంటుంది. లేదంటే ఉట్టిదైనా ఆ పైన కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని పైన ఉన్నదంతా తీసేసుకోవాలండి. తొక్కు అనేది మొత్తం మరి ఎక్కువ తీయక్కర్లేదండి, కొంచెం లైట్గా తీసుకుంటే సరిపోయిద్ది మనకి. చూడండి, పీలర్ తోటి ఇలా మొత్తం తీసేసుకొని మొత్తం నీట్గా వాష్ చేసుకోవాలండి. మళ్ళీను చూడండి, ఇలా కడుక్కున్న తర్వాత కాకరకాయలు తీసుకొని మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలండి. మొత్తం కట్ అయ్యేలాగా చేయొద్దండి, మధ్యలోకి మాత్రమే పెట్టుకోవాలి. ఇలా మధ్యలోకి ఘాటు పెట్టుకొని అందులో ఉన్న కాకరకాయ ముక్కలన్నీ తీసేసుకోవాలండి. కండ అనేది మొత్తం తీసేసుకోవాలి. లేదు మీకు ఆఫ్ కావాలంటే కొంచెం ఆఫ్ అయినా తీసేసుకోవచ్చు. కొంచెం లేతయ్య తీసుకుంటే బాగుంటాయండి, మరి ముదిరినవి కాకుండా. ముదిరినైనా ఒక ఈజీగా లోపలిది చాలా ఈజీగా తీసేసుకోవచ్చు. చూడండి, మొత్తం అలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక పావు గంట లేదంటే అరగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే అప్పుడు మనకు చేదు అనేది కొంచెం తగ్గుతుందండి అలా పక్కన పెట్టడం వల్ల. ఇప్పుడు పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకోవాలండి. మీకు కొంచెం వాటర్గా వస్తే వాటర్ అయితే పిండేసుకొని వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద మంచిగా కాలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చిదనం అంతా పోయేంత వరకు కాకరకాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి, మొత్తం మంచి కలర్ వచ్చేంత వరకు. అప్పుడే మనకు చేదు అనేది అస్సలు ఉండదండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకొని అవి కొంచెం బాగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి చిన్న మంట మీద. అందులోనే ఒక 2 టేబుల్ స్పూన్లు కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఇవన్నీ బాగా చిన్న మంట మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులో 1 టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ కారంకి తగ్గట్టు ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం కారం తక్కువ ఉంటే ఎక్కువ వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే ఒక 6-7 వేసుకోండి, సరిపోతాయి. ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకొని ఇంకా మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఆ వేడికే మనకు నువ్వులు అనేది చిటపటా వేగుతాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి.
తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలు వేసుకొని అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని తర్వాత వెల్లుల్లి వేసుకోవాలండి. ఒక 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అందులో పొట్టు తీయకుండా అలాగే వేసుకొని ఇలా ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. పొడి అంతా ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ ఫ్రై చేసుకున్న దాంట్లో మనం ఇప్పుడు పట్టుకున్న ఈ పొడి మొత్తం వేసుకొని మొత్తం లోపలికి అంతా స్టఫ్ చేసుకోవాలండి. ఆ పొడిని ఇలా అన్నీ పెట్టుకొని పొడి స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అదే మిగిలిన ఆయిల్ ఇందులో వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసుకొని చిన్న మంట మీద ఒక 5 to 10 minutes బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆ లోపల ఉన్న కారం అంతా ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది. అప్పుడే మనకు చేదు అనేది ఉండదు, కారం అనేది ఉండదండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని సైడ్లకి చూడండి ఇలా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి కాకరకాయలు. ఒక 5 to 10 minutes చిన్న మంట మీద ఇలా ఫ్రై అయిన తర్వాత మనకు మిగిలిన పొడిని ఇందులో వేసేసుకోవాలండి. మొత్తం ఈ పొడి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మిగిలిన పొడి అంతా వేసుకొని ఇప్పుడు కలదిప్పకుండా మూత పెట్టేసుకొని మరో ఒక 5 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోయిద్దండి. చూడండి ఇలాగా ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత మనం స్టవ్ బంద్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవచ్చండి. ఇంకా కర్రీ రెడీ అయిపోయింది. ఇలా చేసుకుంటే మనకు చేదు అనేది అస్సలు ఉండదండి. ఇప్పుడు సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది కాకరకాయ వెల్లుల్లి కారము. ఇలా ఉట్టి పొడి వేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా బాగుంటుంది. లేదంటే పప్పుకు కానీ సాంబార్లో కానీ నంచుకోవడానికి ఇంకా చాలా బాగుంటుంది. అంతేనండి, కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Thank you for the watching.